ప్రార్థనా సమయం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఒక చిన్న సందేశం కొరకు మార్కు శుభవార్తలో నుండి పదిహేనవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం చదువుదాం. ఆయనను సిలువ వేసినప్పుడు పగలు తొమ్మిది గంటలాయెను. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారి యొక్క సిలువ మరణము అనేది మరి ఏ విధముగా జరిగింది అని మనం ఆలోచన చేస్తే, యేసు ప్రభు వారి యొక్క సిలువ మరణములో మనం గమనించవలసిన ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ప్రతి ఘట్టము కూడా, అంటే ఆ శిలువ మరణము జరిగే ఆ ప్రతి ఘట్టము కూడా లేఖనం యొక్క నెరవేర్పు ప్రకారమే జరిగింది. ఇది మనం జాగ్రత్తగా గమనించవలసినటువంటి విషయం. ప్రతి ఘట్టము అంటే ఇప్పుడు యేసు ప్రభువారు మరి సిలువలో పలికిన మాటలు కానీ, లేక యేసు ప్రభువారిని వారు కొట్టినప్పుడు కానీ, కొరడాలతో కొట్టారు, హింసించారు, ఇవన్నీ కూడా ప్రతి ఘట్టము ఆయన తన ప్రాణాన్ని మరి విడిచిపెట్టినప్పుడు, అనగా తన ఆత్మను దేవునికి అప్పగించుకున్నప్పుడు, ఇలా ప్రతి ఘట్టము కూడా ఆయన సిలువ వేసిన విధానములో ప్రతి విషయములో కూడా లేఖనము యొక్క నెరవేర్పే మనకు కనబడుతుంది. ఇది మనం గమనించవలసిన ఒక ప్రాముఖ్యమైన విషయం. దేవుని బిడ్డలారా, మనం గమనించినట్లయితే ఒకటి రెండు విషయాలు మీ దృష్టికి తీసుకొస్తాను. మొట్టమొదటగా మొదటి కొరింథీ పదిహేను అధ్యాయం మూడో వచనంలో చూస్తే పౌలు భక్తుడు అంటాడు, నాకు ఇయ్యబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించి తిని, అదేమనగా లేఖనముల ప్రకారం క్రీస్తు మన పాపం నిమిత్తం మృతి పొందెను, సమాధి చేయబడెను. లేఖనముల ప్రకారము, ఇది మనం గమనించవలసిన ప్రాముఖ్యమైన విషయం. లేఖనం ప్రకారము మన పాపం నిమిత్తమైన మృతి పొందెను, సమాధి చేయబడెను. కనుక లేఖనముల ప్రకారమే యేసు ప్రభు వారి శిలువ మరణం పొందుట అనేది మనం గమనించాలి. మరొక మాటగా మనం చూస్తే యోహాను సువార్తలో చూడండి, పంతొమ్మిదవ అధ్యాయము పంతొమ్మిదవ అధ్యాయము మనం గమనించినట్లయితే ఇరవై నాలుగవ వచనం చదువుతాను. వారు దానిని చింపక అది ఎవనికి వచ్చునో అని దానికోసము చీట్లు వేయుదమని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి. వారు నా వస్త్రములను తమలో పంచుకొని అంగీకోసరము చీట్లు వేసిరి అను లేఖనము నెరవేరినట్లు ఇది జరిగెను.
ఆ వస్త్రాన్ని కూడా వారు పంచుకోవటంలో ఎవరికి వస్తుందన్న విషయంలో చీట్లు వేశారట. చూడండి, వారు నా వస్త్రములను తమలో పంచుకున్న అంగీ కోసరము చీట్లు వేసిరి అన్నాడు. అలాగే మనం గమనించినట్లయితే మరొక విషయాన్ని మనం చూసినట్లయితే చూడండి, ఇరవై ఎనిమిదవ వచనం, అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్లు నేను దప్పిగొనుచున్నాను అని. ఏమి నెరవేరినట్లు? లేఖనము నెరవేరినట్లు. అలాగే మరొక విషయం చూద్దాము, గమనించండి. యోహాను సువార్త పంతొమ్మిది అధ్యాయము ముప్పై ఆరు చూస్తే, అతని ఎముకలలో ఒకటైనను విడువబడదు అను లేఖనము నెరవేరినట్లు ఇది జరిగెను. మరియు తాము పొడిచిన వాని తట్టు చూతురు అని మరి ఒక లేఖనము చెప్పుచున్నది. కనుక ఇక్కడ గమనించవలసిన ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, యేసు ప్రభు వారి శిలువ మరణం అనేది ఏదో యాదృచ్ఛికంగా లేకపోతే వాళ్ళు పగబట్టి చేశారు అనేది ఇలా జరిగింది అనేది కాదు. వారు ఆయన ద్వేషించారు, వారు నన్ను హింసించారని నిజమే. కానీ ఈ జరుగుట అంతా కూడా లేఖనం ముందుగానే తెలియపరిచింది. ఆ లేఖనం నెరవేర్పు ప్రకారమే యేసు ప్రభును వారు సిలువ వేయుట, ఆ సిలువలో ఆయనను గూర్చి చెప్పబడిన విషయాలలో ప్రతిదీ లేఖనం. చూడండి, అంత కొట్టి బాధ పెట్టి ఎన్ని చేసినా కానీ ఒక ఎముక కూడా ఎరగలేదు. ఏమండి, కారణం ఏంటి? ఆ విధముగా ముందే రాయబడింది లేఖనములు. అలాగే దాహముగా ఉన్నాడు, దప్పికొనుచున్నాడు, దేన్ని బట్టి? లేఖనం నెరవేరినట్లు. సమాప్తమైనదనే మాట చెప్తున్నారు ఇక్కడ. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారి యొక్క శిలువ మరణములో ఈ విధంగా మనం గమనిస్తున్నాం. ఏది? లేఖనము నెరవేర్పు ప్రకారమే ప్రతి ఘట్టము జరిగిందని. ఈ రోజున యేసు ప్రభు వారిని గూర్చి మన ఆలోచనలు, మన అభిప్రాయాలు రకరకాలుగా ఉన్నాయి, అనేకులలో కానీ మనలో కానీ. కానీ ఆయన జీవన విధానము కానీ, ఆయన శిలువ మరణము కానీ, ఇవన్నీ కూడా ఆయన మృతి పొందాడు, సమాధి చేయబడి లేఖనం ప్రకారమే మళ్ళీ తిరిగి లేచాడు. ఏమండి, ఇవన్నీ కూడా ఎలాగైతే లేఖన ప్రకారమే నెరవేర్పు కనబడుతున్నాయో, దేవుని బిడ్డలారా, మరి యేసు రెండో రాకడ కూడా లేఖ నెరవేర్పు ప్రకారమే రాబోతున్నాడు. ఏమండి, కనుక మనము ఆయన రాకడకు సిద్ధపడుటలో ఇంకా లేఖ నెరవేర్పులను మనం గమనించాలి. చూడండి, ఆయన రెండో రాకడ విషయం గురించి చెబుతూ అపోస్తుల కార్యములలో ఒక మాట కనబడుతుంది. చూడండి, మొదటి అధ్యాయము పదకొండు, గలిలయ మనుషులారా, మీరు ఎందుకు నిలిచి ఆకాశం వైపు చూచున్నారు? మీ యొద్ద నుండి పరలోకమును చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమును వెళ్ళుట మీరు చూచుతారు, ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చినని వారితో చెప్పిరి.
ఏ రీతిగా వెళ్ళటం మీరు చూస్తున్నాం మళ్ళీ ఆ రీతిగానే. కాబట్టి యేసుప్రభు రెండో రాకడ విషయంలో కూడా లేఖ నెరవేర్పే. అర్థమైందండి? ముందుగానే చెప్పబడింది ఆయన రాకడ కొరకు. అలాగే మరి సంఘములో అన్నీ సరిచేయబడుట అనేది కూడా లేఖ నెరవేర్పే. అండ్ అపొస్తలుల కార్యాలు మూడవ అధ్యాయము ఇరవై ఒకటి, అన్నిటి కుదురుబాటు కాలములు వచ్చినని దేవుడు ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించెను. అంతవరకు యేసు పరలోక నివాసి ఉంటే అవశ్యం. అన్నిటి కుదురుబాటు కాలములు వచ్చి ఆది నుండి అన్నారు. కనుక మనం ప్రతి విషయంలో లేఖనము నెరవేర్పు ఎలా జరుగుతుంది ఏంటంటే తెలుసుకోగలిగితే, యేసు ప్రభువారి శిలువ మరణంలో ప్రతి ఘట్టం ఎలా నెరవేర్పు కనబడిందో, యేసు రెండో రాకడలో కూడా అదే నెరవేర్పు. మరి సంఘములో దిద్దుబాటు జరుగుటలో, రాకడకు సంఘం సిద్ధపడటలో ప్రతి విషయంలో లేఖనం ఏం చెప్పుచున్నది, లేఖ నెరవేర్పు ఏంటి మనం గమనించగలిగితే రెండవ రాకడకు సిద్ధపడగలుగుతాం. కనుక యేసు శిలువ మరణం పొందిన సమయము ఘట్టములన్నీ లేఖ నెరవేర్పు ఎలా కనబడిందో, యేసు రెండో రాకడకు ముందు సంఘములో జరిగే పరిణామాలు అన్నీ కూడా లేఖ నెరవేర్పులోనే జరుగుతుంటే కనుక జాగ్రత్తగా మన లేఖనాలు గమనించాలి, ధ్యానించాలి, తెలుసుకోవాలి, దాన్ని బట్టి రాకడకు సిద్ధపడాలి. కనుక ఈ చిన్న సందేశము ద్వారా మరి మనం ఏ విషయాలు గ్రహించి ఏ విషయాలు నేర్చుకొని రాకడ సిద్ధపడాలో మనం ఆ విధముగా దేవుని సహాయం పొందుకున్నట్లయితే తప్పకుండా దేవుడే మనకు అన్ని విషయాలు గ్రహింపు శక్తి నుంచి సిద్ధపాటు దయచేస్తాడు. అట్టి కృప దేవుడు మీకు నాకు మనకందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా తండ్రి, సర్వశక్తిమంతుడా, శిలువ మరణములో ఘట్టములన్నీ లేక నెరవేర్పు ఎలా జరిగిందో అవన్నీ విషయాలు మాకు తెలియపరిచిన దేవా, రాకడ సిద్ధపాటు పొందుట్లు ఎలా ఉండాలో మాకు హెచ్చరించిన తండ్రి, ఈ సందేశం నాలో మాలో ఫలింపజేసి మీరే మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామముని ప్రార్థన వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.